హాయ్ ఫ్రెండ్స్, సపోటాలు అండి చూడండి. ఇంకా ఇవైతే పండుకొచ్చాయి, ఇంకా తీసి మాగేయాలి. ఎందుకంటే చీమలు చూస్తున్నారు కదండి, చీమలు అయితే విపరీతంగా పడుతున్నాయి. నల్ల చీమలు పడుతున్నాయండి, చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి ఎన్ని చీమలు పడుతున్నాయో నల్లకు వచ్చేసి, చూస్తున్నారు కదా. చీమలు చూడండి ఫ్రెండ్స్, ఇది పండుకొచ్చాయి. ఇంకా చీమలు కూడా చాలా పడుతున్నాయి, చూస్తున్నారు కదా. ఇంకా ఇవైతే తెంపి పక్కన పెడితే ఇంకా టూ డేస్ అయితే పండ్లు అవుతాయండి. చీమలు కూడా చాలా పడుతున్నాయి, చూస్తున్నారు కదా. చీమలు నల్ల చీమలు అండి, పెద్దగా ఉన్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సపోటా పండ్లు అయితే ఇలా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. వీటి వేటికే చెట్టు అంతా వంగిపోయింది, చూస్తున్నారు కదా. గుత్తుల గుత్తులే ఉన్నాయి పండ్లు వచ్చేసి. చీమలు బాగా పడుతున్నాయి, పండ్లు తెంపేసేయాలి కాయలన్నీ వచ్చేసి. నల్ల చీమలు బాగున్నాయండి. ఇంకా చెట్టు మొత్తం చెట్టు నిండా ఇంకా పూత ఉంది, కాత ఉంది, కానీ చీమలు ఉంచట్లే. కాయలు తెంపేస్తే చీమలు పోతాయి ఇక. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చెట్టు నిండా ఈ నల్ల చీమలు ఉన్నాయి. ఇంకా వీటికైతే దాన్ని ఒక ద్రావణం అయితే కొట్టాలండి. చూస్తున్నారు కదా, కాయలకే మొత్తం చెట్టు వంగిపోయింది, చూస్తున్నారు కదండి. ఆకుల కింద ఈ చీమలు చేయని పట్టి చేయి పెడదాం అంటే అందులోనే చీమలు బాగున్నాయి ఫ్రెండ్స్. చీమలు భయపడుడు అవుతుంది, చాలా చీమలు ఉన్నాయి. ఇది స్వీటు సపోటా అంటేనే స్వీట్ కదండి. ఇంకా చూడండి, చూస్తున్నారు కదా, చెట్టు అంతా వంగిపోయింది ఇలా. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అన్ని ఆకులు, చీమలు, ఇంకా ఇవైతే తెంపేసేయాలి ఇక. చూస్తున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నిమ్మకాయ చెట్లు కూడా చూడండి, ఇంకా ఎండలకు వర్షాలకైతే ఇట్లా అయిపోయినాయి. ఆకు మొత్తం రాలిపోయిందండి చెట్లు వచ్చేసి. చూస్తున్నారు కదా, ఎండలకి ఆకు మొత్తం రాలింది. మళ్ళీ మధ్యలోన గాడుపు గిన్నె వచ్చినాయి కదా వర్షాలు. చూడండి, నిమ్మ పండ్లు వచ్చేసి ఇలా ఉన్నాయి. ఆకు తక్కువ ఉన్నాయి, అన్ని కాయలే ఉండిపోయినాయి. చూస్తున్నారు కదా, చెట్టు నిండా మొత్తం కాయలే ఉన్నాయండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఆకంతా రాలిపోయిందండి చెట్టు వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా, ఇంకా కాయలు అయితే చాలా ఉన్నాయి. ఆకులు తక్కువ, కాయలు ఎక్కువ అయిపోయినాయి చెట్టు అంతా. ఈ వర్షాలకు గాడుపు దుమారం వస్తుంది కదండి, సగం ఎండలు సగం గాడుపులు అయిపోతున్నాయి వర్షాలతో. చూస్తున్నారు కదా, ఆకంతా రాలిపోయింది. ఇవన్నీ తెంపేసేయాలి ఇక కాయలు వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్టయితే వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పండ్లు అయిపోయినాయి నిమ్మకాయలు వచ్చేసి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా friends. Thank you for watching అండి.